హాయ్ అండి, Chakra Balancing Vaastu YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. ఎలా ఉన్నారు? ప్రతి ఒక్కరూ కూడా చాలా బాగుండాలని, మంచి సిరి సంపదలతో హాయిగా ఉండాలని, మంచి ఆరోగ్యంతో మంచి ఆయుష్తో ఉండాలని మీ అందరి తరపున మేము ఎప్పుడూ కోరుకుంటూనే ఉంటాం. మా ఛానల్ని ఎంతో బాగా లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. కరుంగలి మాల గురించి, కరుంగలి బ్రేస్లెట్స్ గురించి మనం చాలా వీడియోస్ చేసుకున్నాం. అయితే మాల వేసుకున్న తర్వాత చాలామందికి చాలా డౌట్స్ వస్తున్నాయి. దాని గురించి అని మళ్ళీ నేను ఈ వీడియో చేస్తున్నాను. జస్ట్ ఏం లేదండి, కరుంగలి మాల వేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా నెలకి ఒకసారి పసుపు నీటితో కానీ లేదా ఆవు పాలతో కానీ చక్కగా శుద్ధి చేసుకోండి. మనకి ఇది ఎబోనీ వుడ్ నుంచి తయారు చేసి చేయబడింది అని, కుజగ్రహానికి ప్రతీకగా ఉన్నదని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైనదని నేను చెప్పడం జరిగింది. అయితే మనకి ఇక్కడ ఏంటి అంటే కనుక ఈ కరుంగలి మాల సిల్వర్లో కనుక వేసుకుంటే ఫలితాలు ఇంకా చాలా బాగున్నాయి. అంటే నేను చాలామంది దగ్గర అబ్జర్వ్ చేశాను, చాలామంది నాకు కూడా చెప్తున్నారు చేయించుకుని వేసుకున్న వాళ్ళందరూ కూడా. సో మనం కూడా సిల్వర్లో చేయించాము. ఇది ఎయిట్ ఎంఎం మాల అండి. సో ఎయిట్ ఎంఎం మాల సిల్వర్లో చేయించాము. సిల్వర్లో చేయించిన తర్వాత ఫిఫ్టీ ఫోర్ బీడ్స్ పడ్డాయి. సో ఇది బాగా పెద్ద వయసులో ఉన్న వాళ్ళకి చాలా మంచిగా సరిపోతుంది. అలాగే ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి ఒక నైంటీ ఇయర్స్ ఏజ్ వాళ్ళందరూ కూడా ఈ మాల హ్యాపీగా ధరించవచ్చు. ఎందుకంటే ఈ మాల మీకు వేసుకోవడానికి కానీ తీసుకోవడానికి కానీ చాలా ఫ్రీగా ఉంటుంది. ప్లస్ ఈ మాలతో చక్కగా మీరు మార్నింగ్ వేసుకునేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా రిజల్ట్ ఇంకా బాగా రావాలి అని అనుకున్నప్పుడు ఇవి యాభై నాలుగు పూసలు ఉంటాయి కాబట్టి యాభై నాలుగు అంటే five plus four equal to nine, nine అంటే నవగ్రహాలని కూడా కంట్రోల్ చేయగలిగేటువంటి శక్తి ఉన్నటువంటి మాల ఈ కరుంగలి మాల. ఎప్పుడైతే మీరు ఈ మాలని చేత్తో పట్టుకుని చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క మంత్రం ఏదైతే ఉందో ఓం సాం శరవణ భవ, ఓం సాం శరవణ భవ, ఓం సాం శరవణ భవ అనుకుంటూ చక్కగా ఫిఫ్టీ ఫోర్ టైమ్స్ చదువుకుని ఎప్పుడైతే మెడలో ధారణ చేస్తారో వారికి ఈ మాల ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఈ మాల అన్నిసార్లు చేయలేనండి అని అనుకున్న వాళ్ళు జస్ట్ త్రీ టైమ్స్ అయినా సరే మీరు ఓం సాం శరవణ భవ అనేటువంటి మంత్రం చక్కగా చదువుకుని మీరు హ్యాపీగా మెడలో వేసుకోండి. సిల్వర్తో చేయించుకుంటే ఇంకెప్పటికీ కూడా మీకు మాల చెక్కు చెదరకుండా చక్కగా ఇట్లా ఉంటుంది. అదేవిధంగా ఇలా మీకు ఒకవేళ ఇది ఏంటంటే కనుక పువ్వు వేయించి చేయించామండి, అటు ఇటు కూడా ఫ్లవర్స్ వేయించి చేయించాను. ఒకవేళ ఇలా వద్దు అని అనుకుంటే కనుక ఫ్లవర్స్ లేకుండా జస్ట్ నార్మల్గా కూడా మీరు మాల చేయించుకోవచ్చు. చాలా అంటే సిల్వర్ రేట్ ఎక్కువగా ఉంది కాబట్టి ఎక్కువైపోతుంది అని అనుకుంటే కనుక అట్లా అయినా చేయించుకోవచ్చు. ఈ విధంగా చేయించుకుని వాడండి. కరుంగలి మాల వేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా పాజిటివ్ వైబ్స్ అనేవి చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే మాల వేసుకున్న ప్రతి ఒక్కరు కూడా నాకు రిజల్ట్ చాలా బాగా చెప్పారు. చాలా బాగుందండి, వేసుకున్న తర్వాత మాకు చాలా మంచి రిజల్ట్ ఉంది, జాబ్స్ రాని వాళ్ళకైతే జాబ్స్ వస్తున్నాయి, చిన్నపిల్లలు అయితే చాలా బాగా చదువుతున్నారు, చాలా బాగుంది అని బ్రాస్లెట్స్ కానీ మాలాస్ కానీ అని చాలామంది తీసుకున్నారు. తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. కొంతమందికి ఇంకా డౌట్స్ కానీ రిజల్ట్ సరిగా లేకపోవడం ఇలాంటివి ఉన్నాయి. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఏం లేదు, మీరు ఒక్కటేనండి, ఏంటంటే మాల వేసుకున్న రోజు నుంచి కూడా నాకు చాలా బాగుంది అనేటువంటి నమ్మకంతో ఉండండి, ఫస్ట్ పాయింట్. రెండోది ఏంటి అంటే ఎవ్రీడే వేసుకునేటప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మంత్రం కానీ ఓం నమః శివాయ కానీ చక్కగా చదువుకుని వేసుకుంటూ ఉండండి. మీరు ఎక్కడికైనా దైవ దర్శనాలకి వెళ్ళినప్పుడు కూడా చక్కగా మెడలో ఉన్న మాల తీసుకుని అక్కడ చేత్తో పట్టుకుని ఓం నమః శివాయ చదువుకుని మళ్ళీ మీరు వేసుకుంటూ ఉండండి, వేరు చేస్తూ ఉండండి. ఎవ్రీ పౌర్ణమి, అమావాస్య అలాంటి తిథుల్లో ఆవు పాలల్లో వేసి ఒకసారి తీసి క్లెన్జింగ్ చేసుకోవడం వల్ల దానికి విశ్వం నుంచి మంచి ఎనర్జీస్ వస్తాయి. ఎప్పుడైతే ఆ పాజిటివ్ ఎనర్జీ వస్తుందో దానికి ఆరా ఎనర్జీ అనేది పెరుగుతుంది. ఆ మాలని మీరు మెడలో వేసుకున్న తర్వాత మీకు చాలా పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయి, ఓకేనా? అండ్ మనకి చాలామంది బ్రేస్లెట్స్ కూడా వేసుకుంటున్నారు. బ్రేస్లెట్ కూడా దీన్నే చక్కగా ఇలా వెండిలో చేయించుకుని బ్రేస్లెట్ కూడా వేసుకోవచ్చు. చిన్నపిల్లలకైతే వెండిలో చేయించి వేయండి, చాలా మంచిది. ఒకవేళ చాలామందికి ఏంటంటే స్కూల్స్లో అలౌడ్ లేదు అని చెప్పి అంటున్నారు కాబట్టి నార్మల్గా బీడ్స్ విత్ మనకి రబ్బర్ బ్యాండ్ తోటి వస్తుంది కాబట్టి అట్లా అయినా సరే మీరు చక్కగా వేసుకోవచ్చు, బాగుంటుంది. సో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరూ ఆరోగ్యం కోసం కానీ ఐశ్వర్యం కోసం కానీ ప్రతి ఒక్కళ్ళు వేసుకోవచ్చు. మీకు ఒకటే చెప్తానండి, ఎప్పుడు కూడా నేను చాలామందిని స్టేటస్లో పెడుతూ ఉంటాను. సో మనకేంటంటే రామ్మోహన్ నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ, ఓకే, టీడీపీలో, అదేవిధంగా మనకి ధనుష్ గారు కానీ, హీరో ధనుష్ గారు కానీ, జయసుధ గారు కానీ, తర్వాత సాయి పల్లవి కానీ, గీతామాధురి కానీ, ఇట్లా చాలామంది వేర్ చేశారు. చేసిన తర్వాత వాళ్ళు చాలా పాజిటివ్ వైబ్స్ అనేవి పొందారు, పాజిటివ్ రిజల్ట్ అనేది ఉన్నది. అలాగే మన ఇంట్లో కూడా మనకి చాలామంది యూజ్ చేస్తున్నారు, మా రిలేటివ్స్లో కూడా చాలామంది యూజ్ చేస్తున్నారు, రిజల్ట్ బాగుంది. నేను యూజ్ చేసిన తర్వాత కూడా నాకు కూడా రిజల్ట్ చాలా చాలా బాగుంది. అందుకనే మీ అందరి కోసం మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా నేను చెప్పాలి క్లియర్గా ఈ మాల గురించి అని చెప్పి చెప్తున్నాను. నైట్ టైము తీయాలా అని అంటే నైట్ టైము పర్టికులర్గా తీసి పక్కన పెట్టాల్సిన పని అయితే లేదు, వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఎక్కడ ఎక్కడైనా ఎవరైనా చనిపోయినా అలాంటి చోటికి వెళ్ళినప్పుడు మాత్రం మాల మెడలో వేసుకుని వెళ్ళొద్దు, తీసేసి వెళ్ళండి. ఇన్ కేస్ ఒకవేళ నైట్ తీసారు అంటే మార్నింగే వేసేసుకోండి. మాల ఎంతసేపు మెడలో ఉండడం వల్ల మీకు పాజిటివ్ వైబ్రేషన్ అనేది చాలా బాగుంటుంది. ఇది కుజగ్రహానికి ఆధిపత్యం వహిస్తుంది కాబట్టి మనకి జ్యోతిష శాస్త్రంలో కూడా ధనాన్ని బాగా ఇవ్వాలన్నా, లిక్విడ్ క్యాష్ మంచిగా రావాలన్నా కుజగ్రహం ఆధీనంలో మాత్రమే ఉంటుంది. ఎప్పుడైతే మీకు ఈ మాల మెడలో ఉంటుందో రాహుకేతుకు దోషాలు కూడా ఉండవు, అదేవిధంగా కుజగ్రహ అనుగ్రహం కూడా కలుగుతుంది. మేము ఇక్కడ కాదండి, తెలంగాణ, అదేవిధంగా మన ఈస్ట్ వెస్ట్ గోదావరిలోనే కాకుండా ఈ మాలలు స్టేట్స్ కూడా పంపిస్తున్నాను. యూఎస్లో కూడా నాకు చాలామంది డాక్టర్స్ కానీ ఇంజనీర్స్ కానీ చాలామంది ఉన్నారు కస్టమర్స్. వాళ్ళందరికీ కొరియర్స్ వెళ్ళిపోతున్నాయి, కొరియర్స్ చేస్తున్నాము ఎవరికి కావాలన్నా.
మనం తెప్పించేది ఏంటంటే మనం ఒరిజినల్ మాల తెప్పిస్తున్నాము. సో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర ఆల్రెడీ మనం పూజ చేయించి వచ్చిన మాలల్ని మనం సర్టిఫైడ్ చేయించిస్తున్నాము. మళ్ళీ మీరు తీసుకున్న తర్వాత కూడా చక్కగా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర పెట్టి పూజ చేసుకుని ఆ మాలని మీ నక్షత్రానికి మిత్రతారలో వేసుకున్నట్లయితే కనుక చాలా మంచి ఫలితాలు వస్తాయి. మీరు మాల తీసుకున్న తర్వాత మీకు మిత్రతార ఎప్పుడైంది లేదంటే సాధన తార ఎప్పుడైంది మీరు మమ్మల్ని అడిగితే కనుక మేము డేట్ ఇస్తాను. ఆ డేట్లో మీరు చక్కగా వేసుకోండి. ఆ రోజు నుంచి కూడా మీకు చాలా మంచి ఫలితం వస్తుంది. ఓన్లీ మాల వేసుకుని ఇంక అట్లానే ఉంటూ ఉంటే పెద్దగా రిజల్ట్ ఉండదు. మాలని క్లెన్జింగ్ చేసుకునే విధానం అనేది చాలా ఇంపార్టెంట్. అమావాస్య పౌర్ణమి రోజుల్లో కంపల్సరీగా కూడా మీరు మాలని తప్పనిసరిగా మెడలో నుంచి తీసి ఆవు పాలల్లో వేసి శుద్ధి చేసుకోవడము, అలాగే పసుపు నీళ్ళల్లో వేసి శుద్ధి చేసుకోవడము, మళ్ళీ వేసుకోవడం లాంటిది చెయ్యండి. మంత్రం మాత్రం ఓం నమః శివాయ కానీ ఓం సాం శరవణ భవ కానీ చేస్తూ ఉండండి. చాలా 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 మంచి రిజల్ట్స్ ఉంటాయి. చాలామంది ఇంట్లో శివుడికి కానీ అమ్మవారికి కానీ అభిషేకం చేసుకుంటారు కదా, అలాంటి టైంలో దీన్ని తీసి క్లెన్జింగ్ చేసిన తర్వాత అక్కడ పెట్టి అభిషేకంలో మళ్ళీ అభిషేకం చేసుకుని మరలా ధరిస్తూ ఉండండి. ఇంకా మంచి రిజల్ట్ వస్తుంది. మీరు వేసుకునే కొద్దీ కూడా ఇంకా మీకు రిజల్ట్ పెరుగుతూనే ఉంటుంది తప్ప తగ్గదు. ఓకేనండి. మీకు జాతకంలో వచ్చేటువంటి దోషాలని కూడా హరించగలిగేటువంటి శక్తి ఉన్న మాల కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మాలను చక్కగా ధరించండి. ఎవరికైనా కావాలి అంటే కనుక మా నెంబర్స్కి కాల్ చేసి మీరు మాలని బుక్ చేసుకోండి, మేము పంపిస్తాము. ఇవి eight mm, seven mm, six mm అట్లా ఉంటాయి. మీ ఏజ్ గ్రూప్ని బట్టి మేము చెప్తాము ఎవరికి ఏ మాల వేసుకుంటే బాగుంటుంది అన్నది కూడా మేము మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. ఓకేనండి. మీరందరూ కూడా బాగుండాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రొడక్ట్స్ అన్నీ కూడా మీకు వివరంగా అర్థం అవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో నేను ఈ వీడియోని చేస్తున్నాను. ఓకేనండి. మీరందరూ బాగుండాలి. మా కస్టమర్స్గా మీరు ఉన్నంతసేపు కూడా మేము మీకు మంచి సర్వీస్ ఇస్తాము. అదేవిధంగా మీకు ఏ డౌట్స్ ఉన్నా హ్యాపీగా కాల్ చేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా సరే మా ఆఫీస్లో వాళ్ళు కానీ లేదా నేను కానీ మీకు ఎప్పుడూ కూడా చక్కగా మీకు ఏ డౌట్ ఉన్నా క్లియర్ క్లారిఫికేషన్ ఇస్తాము. ఓకే, thank you అండి. Thank you so much. Thank you so much అండి.